ఏమండి, మీ ఫ్రెండ్ జానీ అన్నయ్య ఫోన్ చేస్తున్నారు.
ఎత్తి లౌడ్ స్పీకర్లో పెట్టు. ఆ జానీ, ఏంట్రా విశేషాలు?
ఎలా ఉన్నావురా?
బాగున్నాన్రా.
ఏం చేస్తున్నావురా?
ఏం లేదురా, మీ వదినతో మాట్లాడుతూ కూర్చున్నా, ఇంతలో నువ్వు చేసావు.
ఓ అలానా, ఏ వదినతోరా?
ఆ?
మిమ్మల్ని.
ఆగాగు. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? ఏ వదినతో ఏంట్రా? ఎంతమంది వదినలు ఉంటారా?
<laughs> జోక్గా అన్నానులేరా.
ఏంట్రా జోకులు? ఫోన్ లౌడ్ స్పీకర్లో ఉంది, మీ వదిన అన్నీ వింటుంది. ఏదో ఒకరోజు మీ వదినకు లేనిపోని డౌట్లు తెచ్చి నన్ను కొట్టించేలా ఉన్నావు కదరా.
ఏయ్, టెన్షన్ పడకురా. వదినకు ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను.
ఆ, ఇదిగో మాట్లాడు.
హలో.
హలో.
నేను జోక్గా అన్నాను లక్ష్మీ వదిన.
ఆ?
మీ పని చెప్తా ఉండండి.
రేయ్, ఈ రోజు నువ్వు టాబ్లెట్లు వేసుకోలేదా ఏంట్రా ఇలా మాట్లాడుతున్నా?
ఏ, ఎందుకురా?
మీ వదిన పేరు లక్ష్మి కాదురా.
ఓహో, మళ్ళీ జోకేశానులే శైలు వదిన.
ఆ? వామ్మో, వీడికి మతి మరుపు, అన్నీ మర్చిపోతుంటాడు వేధవ. వాడికి అర్థమయ్యేటట్లు చెప్తానుండు. రేయ్, మీ వదిన పేరు శైలు కాదురా, సప్నారా.
<laughs> అదా సంగతి. అయితే ఈ రోజు నువ్వు ఇంట్లోనే ఉన్నావన్నమాట.
ఆ? ఓ, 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 కొంప ముంచాడు నీకు. అమ్మా.